కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలం సిపిఐ కార్యాలయంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు మండల కార్యదర్శి పిట్టల సమ్మయ్య ఆధ్వర్యంలో బషీర్బాగ్ విద్యుత్ ఘటనలో అమరులైన అమరవీరులకు గురువారం రోజున సిపిఐ కార్యాలయంలో ఘన నివాళులర్పించిన మండల కార్యవర్గ సభ్యులు. ఈ కార్యక్రమంలో మండల సహాయ కార్యదర్శి, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్క్ యూనియన్ రాష్ట్ర కౌన్సిలర్ సభ్యులు రేగుల కుమార్, కోశాధికారి గోదారి లక్ష్మణ్, పార్టీ కార్యవర్గ సభ్యులు బూర్తుల శ్రీనివాస్, పిట్టల రామస్వామి, మార్కొండ నరసయ్య, సురేష్ కుమార్, మహేందర్ రెడ్డి పాల్గొన్నారు.
జోహార్ విద్యుత్ అమరవీరులకు. ఈరోజు కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండలంలో ఆనాడు రెండు వేల రెండు వేల సంవత్సరంలో ఆగస్టు ఇరవై ఎనిమిదిన విద్యుత్ అమరవీరులు వారికి జోహార్లు అర్పిస్తూ వారు చేసిన చేసిన చేసినటువంటి త్యాగాలు రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటి వరకు మరవలేకపోతున్నారు. విద్యుత్ అమరవీరులు ఆనాటి చేసినటువంటి త్యాగాలు ఏనాడు ఎవరు కానీ మరవద్దు. వారి త్యాగాలకు ఈరోజు శంకరపట్నం మండలంలో సిపిఐ ఆధ్వర్యంలో వారికి ఘన నివాళి అర్పించడం జరిగింది. దానికి అనుగుణంగా ఆనాటి చంద్రబాబు నాయుడు ఆలయంలో విద్యుత్ అమరవీరులు చేసినటువంటి త్యాగాలను గుర్తించలేక పోలీసులతో కాల్పులు జరిపి ముగ్గురిని హతమార్చినటువంటి ఆనాటి టీడీపీ ప్రభుత్వం ఆనాటి నుండి ఈనాటి వరకు వారికి ఎలాంటి సహాయ సహకారాలు అందించడంలో వెనుకబాటు చేసినటువంటి అప్పుడు టీడీపీ ప్రభుత్వం ఇప్పుడు సుతా వారికి వారి కుటుంబానికి ఇప్పుడు ఉన్నటువంటి అధికారులు వారికి అన్ని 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 వేళలా వాళ్ళ సహాయ సహకారాలు అందించాలని చెప్పి సిపిఐ పార్టీ పక్షాన శంకరపట్నం మండల సమితి పక్షాన కోరడం జరుగుతున్నది. జోహార్ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.